జై శ్రీమన్నారాయణ.
సీతా, ఏడవకు, నాన్నగారు నన్ను అడవికి పంపిస్తున్నాడు. సీతా, ధర్మజ్ఞే ధర్మచారిణి శృణు జానకి. నువ్వు ధర్మము తెలిసినటువంటి దానివి సీత, ధర్మాచరణ చేస్తున్నటువంటివి దానివి కదా సీత. విను, ఏమి జరిగిందో ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను విను అని రాముడు ఆ కైకేయీ భవనములో జరిగినటువంటి విషయమంతా కూడా యథాతథంగా సీతకు చెప్పి అంటూ ఉన్నాడు. సీత, నేను అడవికి బయలుదేరుతున్నాను, ఇదిగో వెడుతూ ఉన్నాను, నీకు చెప్పి వెడదామని వచ్చాను. సీత, నువ్వు భద్రంగా ఉండు. భరతుడు రాజవుతున్నాడు. నువ్వు భరతుని ముందర నా గురించి ఎప్పుడు కూడా గొప్పగా మాట్లాడకు సుమా. సీత, నీకు చాలా గొప్ప ప్రాధాన్యత ఇస్తారు అని కూడా అనుకోవద్దు సుమా. మామూలుగా జీవించటము నేర్చుకో. సీత, నాన్నగారిని చూసుకో, నాన్నగారి సేవ చెయ్యి, మంచి మనస్సుతో వ్యవహరించు. సీత, నేను భద్రంగా తిరిగి రావటము కోసం నా కోసమని వ్రతాలు ఉపవాసాదులు చెయ్యి, దేవతారాధనలు చెయ్యి. సీత, దశరథ మహారాజు మీద కోపం తెచ్చుకోకు. నాన్నగారిని జాగ్రత్తగా చూసుకో, అమ్మను నువ్వే జాగ్రత్తగా చూసుకో. మిగతా తల్లులంతా కూడా నాకు అమ్మతో సమానమే, తల్లులతో సమానమే కనుక వారినందరినీ కూడా నువ్వే జాగ్రత్తగా చూసుకో సీత. భరతుడు శత్రుఘ్నుడు నాకు ప్రాణము కంటే ఎక్కువ ఇష్టం వాళ్ళిద్దరూ కనుక వాళ్ళిద్దరూ నీ పిల్లలనుకో, నీ సోదరులనుకో, నీ పిల్లలలాగా నీ సోదరులలాగా ప్రేమతో వారినిద్దరిని కూడా జాగ్రత్తగా చూసుకో అని రామచంద్రుడు సీతమ్మకి వివరాలన్నీ చెబుతూ ఉన్నాడు. ఇక అడవికి బయలుదేరుతున్నాను అని చెబుతూ ఉన్నాడు. శ్రీరామచంద్రుడు సీతమ్మకు తగిన జాగ్రత్తలు చెబుతూ ఉన్నాడు. సీత, నువ్వు ఇక్కడే ఉండాలి, అందరికీ అనుకువగా ఉండాలి. భరతుడు రాజవుతున్నాడు. భరతుడు కేవలము రాజ్యానికే కాకుండా ఇంటికి కూడా అధిపతే కనుక భరతుడికి అయిష్టమైనటువంటివి అప్రియమైనటువంటి పనులు ఏవీ చేయకూడదు. నువ్వందరికీ అనుకూలంగా ఉండి నా కోసమని వ్రతాలు ఉపవాసాదులు చేస్తూ ఉండు, నేను తిరిగి వచ్చేంత వరకు అని రాముడు సీతమ్మతో చెబుతూ ఉంటే సీతమ్మ అంటుంది ఇప్పుడు ప్రేమతో నిండినటువంటి కోపముతోని సీతమ్మ రాముడితో అంటోంది, రామా ఎందుకట్లా మాట్లాడుతున్నావు? నీ మాటలు వింటుంటే నాకు నవ్వొస్తుంది రామా. రామా, పిత మాత భ్రాత పుత్ర, లోకములో తల్లి తండ్రి సోదరుడు తనయులు వీళ్ళందరూ కూడా ఎవరికి వారే తాము చేసుకున్నటువంటి పుణ్యపాపాలని అనుభవిస్తూ కర్మాచరణ చేస్తూ ఉంటారు. కానీ ఒక్క భార్య మాత్రమే భర్త చేసేటటువంటి కర్మాచరణలో పాలు పంచుకుంటుంది.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.